సంస్కృత సుభాషితం అనువాద పద్యం రెండు వందల ముప్పై రెండు. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: అవశ్యమనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం కృతకర్మ క్షయో నాస్తి కల్పకోటి శతైరపి. కల్పకోటి శతైరపి. భావం: చేసిన కర్మ మంచిదైనా చెడ్డదైనా దాని ఫలితం తప్పక అనుభవించి తీరాలి. చేసిన కర్మ వంద కోట్ల కల్పాలకైనా అనుభవించనిదే నశించదు. చేత కర్మ మంచిదైన చెడ్డదైనా తప్పకనుభవించవలయు దాని ఫలము. ఆ వంద కోట్ల కల్పాలైన వదలక నిన్ను ఇలా అనుభవించకయది నశించబోదు. ఓ ఓ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.